క్రైస్తవుడు అంటే?
ఎవరి క్రైస్తవుడు? సత్య విషయమై అనుభవ జ్ఞానం గల విశ్వాసియగువాడు. దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నిమిత్తం తినుట మానవలనని చెప్పనివాడు. ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్ర పవిత్రపరచబడినదని తెలిసినవాడు. క్రీస్తునకు మంచి పరిచారకుడగువాడు. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించినటువంటి వాడు. దైవభక్తి విషయంలో తనకు తానే సాధకం చేసుకునివాడు. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరమగునని ఎరిగినటువంటి వాడు. దేవుని యందు నిరీక్షించి ప్రయాసంతో పాటుపడినవాడు. మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరి అయిన వాడు. చదువు చదువుట యందు హెచ్చరించుట ఎందును బోధించుట యందు జాగ్రత్తగా నుండినవాడు. తన్ను గూర్చియు తన బోధన బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండినవాడు. నిలకడగా ఉండినవాడు. తన్నును తన బోధను వినువారిని రక్షించుకొనువాడు. ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షించువాడు. విశ్వాస త్యాగం చెయ్యనివాడు. బాగుగా పాలన చేయు పెద్దయగువాడు. విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడువాడు. రెట్టింపు సన్మానమునకు పాత్రుడుగా అంటే పెద్దగా ఎంచబడినటువంటి వాడు. పనివాడు జీతంనకు పాత్రుడు, పెద్దగలవాడు. పాపం చేయనివాడు. పాపం చేయు వారిని అందరి ఎదుట గద్దించువాడు. విరోధ బుద్ధితోనైనను పక్షపాతముతోనైనను ఏమియు చేయనివాడు. పరుల పాపములలో పాలివాడై ఉండనివాడు. పవిత్రుడగువాడు. ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన ఎడల వాడేమియు ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడు కానివాడు. వీటి మూలముగా అసూయయు కలహమును దూషణలను దురనుమానములను చెడిపోయిన మనసును కలిగి సత్యహీనుడు కానివాడు. దైవభక్తి లాభ సాధనమనుకొనుచు మనుషుల వ్యర్థ వివాదములను కలిగించనివాడు. ధనవంతుడగుటకు అపేక్షింపనివాడు. ధనాపేక్ష లేనివాడు. దైవజను ఎవడి క్రైస్తవుడు? దైవజనుడైన వాడు. నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుచున్నవాడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడినవాడు. నిత్య జీవమునకు పిలువబడినవాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు ప్రత్యక్షం వరకు నిష్కలంకంగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను ఈ ఆజ్ఞ గైకొనువాడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడినటువంటి వాడు. ఇహమందు ధనవంతులైన వాడు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనము మీద నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును తనకు ధారాళముగా దయచేయ దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచినటువంటి వాడు. వాస్తవమైన జీవమును సంపాదించుకొనువాడు. రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యం గలవారును తమ ధనములలో ఇతరులకు పాలిచ్చువారునై ఉండాలని ఆజ్ఞాపింపబడిన వాడు.
అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరంగా నుండువాడు. ఈ విషయంలో ప్రవీణులమని కొందరం అనుకొని విశ్వాస విషయంలో తప్పిపోయినటువంటి వాడు కాడు. నిష్కపటమైన విశ్వాసం గలవాడు, సువార్త నిమిత్తమై శ్రమానుభవములలో పాలివాడైనటువంటి వాడు, పరిశుద్ధమైన పిలుపుతో దేవుని చేత పిలువబడినటువంటి వాడు, యేసుక్రీస్తునందుంచవలసిన విశ్వాస ప్రేమములు కలిగినటువంటి వాడు, హితవాక్య ప్రమాణమును గైకొనివాడు, ఉపచారం చేయువాడు, బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుష్యుడగువాడు, క్రీస్తేసు యొక్క మంచి సైనికుడగువాడు, శ్రమను అనుభవించువాడు, ఏర్పరచబడినవాడు, క్రీస్తుతో కూడా చనిపోయిన వాడును, ఆయనతో కూడా బ్రతుకువాడును, సహించిన వాడును, క్రీస్తుతో కూడా ఏలువాడును, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానుగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానుగాను తనకు తానే దేవుని కనపరుచుకొనుటకు జాగ్రత్త పడువాడు, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడైన వాడు, కొందరి విశ్వాసమును చెరుపనివాడు, యజమానుడు వాడుకొనుటకు అర్హమై సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండువాడు, యవనేచ్ఛల నుండి పారిపోయినవాడు, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడువాడు, నేర్పులేని మూర్ఖుల వితర్కములను జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించువాడు, సత్య విషయమైన అనుభవ జ్ఞానము గలవాడు, ప్రభువు యొక్క దాసుడగువాడు, సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను, బోధింప సమర్థుడుగాను, కీడును సహించువాడుగాను ఉండువాడు. మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకంలాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సు సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆ దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు. ఇట్టి వారన్నిటికీ విముఖుడై ఉండినటువంటి వాడు. ఇట్టివారు పైన చెప్పినటువంటి లిస్టులో ఉన్నటువంటి చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. ఇట్టి వారందరికీ విముడు విముఖుడై ఉండినవాడు, క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించువాడు, హింస పొందువాడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపరచబడి సిద్ధపడినవాడు, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నదని దానికి సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణముగా సిద్ధ సిద్ధపడినవాడు, వాక్యమును ప్రకటించువాడు, సమయమందును అసమయమందును ప్రయాసపడువాడు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పువాడు. ఎవరి క్రైస్తవుడు? శ్రమపడువాడు, సువార్తికుని పని చేయువాడు, పరిచర్యను సంపూర్ణముగా జరిగించువాడు, క్రీస్తు ప్రత్యక్షతను అపేక్షించువాడు, ఇహలోకమును స్నేహించనివాడు, పరిచారం నిమిత్తం ప్రయోజనకరమైన వాడు, సింహము నోట నుండి తప్పింపబడినవాడు, ప్రభువు చేత ప్రతి దుష్కార్యం నుండి తప్పింపబడినవాడు, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును కలుగజేయబడువాడు, పెద్దగా నియమింపబడినవాడు, అధ్యక్షుడగువాడు, దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండువాడు. పెద్దగా పెద్దగా నియమింపబడినవాడు. పెద్దగా ఉండాలంటే నిందారహితుడుగాను, ఏకపత్ని పురుషుడుగాను, దుర్వ్యాపారం విషయమై నేరం మోపబడినవాడై అవిధేయుడు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడు, పెద్దగా నియమింపబడినవాడు, అధ్యక్షుడగువాడు. ఈ అధ్యక్షుడుగా నియమింపబడినవాడు లేకపోతే అధ్యక్షుడుగా ఉండినవాడు, స్వేచ్ఛాపరుడును, ముఖ్యోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభమును ఆపేక్షించువాడును కాక ఉండినటువంటి వాడు. అధ్యక్షుడగు వాడు ఎలా ఉండాలంటే అతిథి ప్రియుడుగాను, సజ్జన ప్రియుడుగాను, స్వస్థ బుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహం గలవాడునై ఉండి హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును, ఎదురాడు ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరి అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునివాడు, సున్నతి సంబంధుల నోళ్లు మూయించినటువంటి వాడు, పవిత్రుడగువాడు, అపవిత్రుడు కానివాడు, సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకున్నటువంటి వాడు. అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్ర ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని బోధింపబడినవాడు, సమస్త దుర్నీతి నుండి క్రీస్తు చేత విమోచింపబడినటువంటి వాడు, క్రియల యందు ఆసక్తి గల ప్రజలు క్రీస్తు చేత పవిత్రపరచబడి క్రీస్తు సొత్తుగా చేసుకొనబడినటువంటి వాడు, దుర్బో దుర్బోధను ఖండించుచూ నుండువాడు, ఎవరి చేతనైనను తన్ను తృణీకరింపబడనీయని వాడు, అధిపతులకును అధికారులకును లోబడి విధేయుడుగా నుండువాడు, ప్రతి సత్కార్యం చేయుటకు సిద్ధపడి ఉండినవాడు, సంపూర్ణమైన సాత్వికమును కనుపరచువాడు, ఎవనిని దూషింపనివాడు, జగడమాడనివాడు, శాంతుడైన వాడు, జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి వారసుడగువాడు, అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రములను గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనమును, వ్యర్థమైన వాటికి దూరముగా ఉండువాడు, మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించువాడు. అట్టివాడు అంటే మతభేదములు కలిగించేటువంటి వాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడై పాపము చేయుచున్నాడని ఎరిగినటువంటి వాడు, నిష్ఫలులు కాకుండువాడు, సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు నేర్చుకొనువాడు, విశ్వాసమును బట్టి ప్రేమించువాడు, దాసుని కంటే ఎక్కువగా నున్నవాడు, పాలివానిగా ఎంచబడినటువంటి వాడు, క్రీస్తు జతపనివాడు, యేసుక్రీస్తునందు ఖైదీ అయినటువంటి వాడు, రక్షణయను స్వాస్థ్యము పొందబోవువాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయనివాడు. అట్టి రక్షణ ప్రభువు రక్షించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారంగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడినను దృఢపరచబడెను. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేయనటువంటి వాడు, సహోదరులని పిలువబడినవాడు, బోధింపబడువాడు, జీవము గల దేవుని విడిచిపోనట్టి విశ్వాసం విశ్వాసము లేని దుష్ట దుష్ట హృదయము ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనువాడు, పాపం వలన కలుగు భ్రమచేత ఎవడును కఠినపరచబడకుండువాడు, క్రీస్తు శ్రమలో పాలివాడైన వాడు, సువార్త ప్రకటింపబడినవాడు, వినిన వారితో విశ్వాసం గలవాడై కలిసి ఉండువాడు, క్రీస్తునకు విధేయుడైన వాడు, సంపూర్ణుడగువాడు, పరిశుద్ధులకు ఉపచారం చేసినవాడు, యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకు వచ్చువాడు, పిలువబడినవాడు, క్రీస్తు కొరకు కనిపెట్టుకొని ఉండువాడు, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయం గలవాడును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయంతో దేవుని సన్నిధానమునకు చేరువాడు, సమాజముగా కూడుట మాననివాడు, ఒకరినొకడు హెచ్చరించువాడు, ప్రేమ ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచించువాడు, సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందినవాడు, శ్రమల శ్రమలతో కూడిన గొప్ప పోరాటమును సహించినటువంటి వాడు, మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైనా స్వాస్థ్యము మనకున్నదని ఎరిగినవాడు, విశ్వాసమూలంగా జీవించువాడు, ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసం కలిగినటువంటి వాడు, వాగ్దాన ఫలమును అనుభవింపబోవువాడు, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టినవాడు, తన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తువాడు, ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకుచుండువాడు, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించువాడు, అపవిత్రులు కానివాడు. ఇప్పుడైతే సీయోను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవ దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరీ శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు వచ్చినటువంటి వాడు, పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానికి అనగా దేవునికి దేవునిని విసర్జింపని వాడు, దైవకృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయబోవాడు, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనిచ్చువాడు, ఆతిథ్యం చేయ మరువనివాడు, ధనాపేక్ష లేనివాడు. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవాడు, నానా విధములైన అన్న బోధల చేత త్రిప్పబడనివాడు. నిలువరమైన పట్టణం మనకిక్కడ లేదు కానీ ఉండబోవుచున్నదని దానికోసం ఎదురుచూచువాడు, క్రీస్తు ద్వారా దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయువాడు.